తెలంగాణ రాష్ట్రంలో నిరంకుశ పాలన కొనసాగుతుందని మాజీ ఎమ్మెల్యే డాక్టర్ తాటికొండ రాజయ్య అన్నారు. స్టేషన్ ఘనాపూర్ నియోజకవర్గ కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రి సెంటర్లో ఉన్న తెలంగాణ తల్లి విగ్రహానికి మంగళవారం రోజున పాలాభిషేకం చేసి నిరసన తెలిపారు. అనంతరం ఆయన మాట్లాడుతూ కక్ష సాధింపు చర్యల్లో భాగంగా తెలంగాణ తల్లి విగ్రహాన్ని పెట్టే స్థలంలో సచివాలయం ముందు రాజీవ్ గాంధీ విగ్రహాన్ని పెట్టడం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలంగాణ బిడ్డల ఆత్మగౌరవాన్ని దెబ్బకొట్టడమేనని, దీనికి తెలంగాణ వాదులంతా వ్యతిరేకిస్తున్నామని అన్నారు. టీడీపీలో ఉన్నప్పుడు సోనియా గాంధీని బలిదేవత, రాహుల్ గాంధీని ముద్దుపప్పు అని మాట్లాడిన రేవంత్ రెడ్డి వ్యక్తిగత ప్రతిష్ట పెంచుకోవటానికి తన సహచర మంత్రులు సహకరించకున్నా హడావిడిగా విగ్రహాన్ని ఏర్పాటు చేయడం కేంద్ర పెద్దల మెప్పు పొందటానికేనని విమర్శించారు. ముఖ్యమంత్రి పదవి తుమ్మితే ఊడిపోయే విధంగా ఉందని, కాంగ్రెస్లో గ్రూపు వారు మొదలైందని, దాన్ని నివారించడానికి మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తున్నారని అన్నారు. అదేవిధంగా ఎన్నికల్లో అనేక హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటి వరకు ఏ ఒక్క హామీని కూడా పూర్తిగా అమలు చేయలేదని అన్నారు. అభివృద్ధి కోసమే పార్టీ మారినా అని చెప్పిన కడియం శ్రీహరి తొమ్మిది నెలలు గడిచినా నియోజకవర్గానికి ఇప్పటి వరకు ఏమీ చేయలేదని విమర్శించారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ కన్వీనర్లు, మండల పార్టీ అధ్యక్షులు, మండల కోఆర్డినేటర్లు, ప్రజాప్రతినిధులు, ముఖ్య నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
బీఆర్ఎస్ పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీ రామారావు గారు ఇచ్చిన పిలుపునందుకొని స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ కేంద్రంలో ఏర్పాటు చేసిన తెలంగాణ తల్లి విగ్రహానికి పాలాభిషేకం చేయడం జరిగింది. తెలంగాణ ఆత్మ గౌరవానికి ప్రతీకగా నిలిచిన తెలంగాణ విగ్రహాన్ని పెట్టే స్థలంలో ఈరోజు కక్ష సాధింపు చర్యలో భాగంగా తెలంగాణ రూపాలైన అస్తిత్వానికి సంబంధించిన అనేక చిహ్నాలను రూపుమాపడానికి దాదాపు ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఎక్కడ తెలంగాణ అనే పేరు కానీ లేదా కేసీఆర్కు సంబంధించిన గుర్తులు కానీ మార్పేయాలనే ఉద్దేశంతో రెండు వేల ఇరవై మూడు జూలై మాసంలో సచివాలయము, డాక్టర్ భీమరావు అంబేద్కర్ సచివాలయము, అదేవిధంగా అమరవీరుల జ్యోతి మధ్యలో తల్లి తెలంగాణ విగ్రహాన్ని పెట్టాలి. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఓ పక్క నూట డెబ్బై నాలుగు అడుగులతోటి స్టాండ్తో కలిపి అంబేద్కర్ గారి విగ్రహము, తెలంగాణ సచివాలయానికి డాక్టర్ భీమరావు అంబేద్కర్ గారు పేరు పెట్టి సచివాలయము అమరవీరుల జ్యోతి భారతదేశంలో ఎక్కడలేని విధంగా పెద్ద ఎత్తున ఏర్పాటు చేసి, అప్పటికే ఎలక్షన్ సమయం ఆసన్నం అవడం వల్ల రెండు వేల ఇరవై తొమ్మిది జూలై మాసంలో ఆ స్థలాన్ని గుర్తించి అక్కడ తల్లి తెలంగాణ విగ్రహం పెట్టాలని చెప్పడం జరిగింది. కానీ కక్ష సాధించి బీఆర్ఎస్ శ్రేణులను, తెలంగాణ వాదులను, తెలంగాణ ఉద్యమకారులను వారి ఆత్మగౌరవం మీద దెబ్బ కొట్టే విధంగా, తెలంగాణ బిడ్డల ఆత్మగౌరవం మీద దెబ్బ కొట్టే విధంగా కావురం ఎక్కి రేవంత్ రెడ్డి ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతున్నాడు. గాంధీల గురించి గాడిదలకేం తెలుసు అని మాట్లాడడం జరుగుతుంది. దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. రేవంత్ రెడ్డి, నీ నాలుకన తాటిమట్టన, మీ జగ్గారెడ్డి అన్నట్టు నీ నాలుకను తెగగొయ్యాలే. నువ్వు సీఎం కాకముందు, నువ్వు ముఖ్యమంత్రి కాకముందు మాట్లాడిన భాష ఇప్పుడు కూడా మాట్లాడితే ప్రజాస్వామ్యంలో ఒక పద్ధతి ఉంటుంది, ఓ రీతి ఉంటుంది. ముఖ్యమంత్రి గారు మాట్లాడవలసిన భాషలో మాట్లాడితే తొక్కుకుంటా పోతాను, తొక్కితే పేగులు బయటకు వెళ్తే మిడలేసుకుంటాను, మీ కనుగుడ్లతోటి గోళీలు ఆడతానని చెప్పి ఒక వయసుకు కానీ పది సంవత్సరాలు ముఖ్యమంత్రి ఉన్న కేసీఆర్ గారి మీద కానీ ఎలాంటి గౌరవం లేకుండా ఇష్టం ఉన్నట్టు మాట్లాడడమే కాకుండా ఈరోజు గాంధీల గురించి గాడిదలకేం తెలుసు అని మాట్లాడతావా? నీకు సిగ్గు శరం ఉందా? నువ్వే అన్నావు కదా స్వయంగా సోనియా గాంధీని పట్టుకొని బలి దేవత అన్నావు, రాజీవ్ గాంధీని పట్టుకొని ఆయన పప్పు ముద్ద అన్నావు. అదేవిధంగా ఈరోజు అనేక సందర్భాల్లో టీడీపీలో ఉన్నప్పుడు కాంగ్రెస్ను అధినాయకత్వాన్ని తిట్టడం జరిగింది. ఈరోజు అక్కడ నీ మాట చెల్లుతలేదని చెప్పేసి నిన్ను ఆ గాంధీలే సోనియా గాంధీ, రాహుల్ గాంధీ ఢిల్లీకి పోతే ముఖం చాటేస్తున్నారు, నీకు కలవట్లేదు. నువ్వు స్వయాన సోనియా గాంధీ తోటి ఈ విగ్రహావిష్కరణ చేస్తానని చెప్పి ఆగ మేఘాల మీద నీ ప్రతిష్టను పెంచుకోవడం కోసం, నీ వ్యక్తిగత ప్రతిష్టను పెంచుకోవడం కోసం అందరూ మంత్రులు రాకున్నా, నీ కాంగ్రెస్ సహచర మంత్రులు రాకున్నా కూడా హడావుడిగా చేయవలసిన అవసరం ఏమొచ్చింది?
కేంద్ర పెద్దల మెప్పు పొందాలని, అదే గాంధీల దగ్గర నీ పబ్బం గడుస్తలేదని, నీ పదవి ఇప్పుడు తుమ్మితే ఊడిపోయే ముక్కులాగా ఉందని ఎక్కడికక్కడ గ్రూపులు తయారవుతున్నాయి, ఇంట్లో కుంపటి పెరిగిపోయింది. దాన్ని నివారించడానికి మేకపోతూ గంభీర కార్యక్రమాలు చేస్తున్నావు. తస్మా జాగ్రత్త. తెలంగాణ బిడ్డలందరూ కూడా ఇవాళ తెలంగాణ ప్రజలు బీఆర్ఎస్ శ్రేణులు కాదు, తెలంగాణ రైతులు, తెలంగాణ విద్యార్థులు, తెలంగాణ మహిళలు, తెలంగాణ యావత్ జనం ఇవాళ నిన్ను తూ అంటే తూ కొడుతున్నారు. మా మహిళా తల్లులకు ఇరవై ఐదు వందల రూపాయలు ఇట్లా ఓటేయండి, అట్లా ఇరవై ఐదు వందలు తీసుకోమన్నావు. ఇప్పుడు తొమ్మిది నెలలు అయిపోయింది, ఏ ఒక్క తల్లి ఖాతాలకి ఇరవై ఐదు వందల రూపాయలు పల్లె. బిడ్డ పెళ్లి చేస్తే లక్ష ఇచ్చినావు, లక్షతో పాటు తులం బంగారం ఇస్తున్నావు అని ఏ బిడ్డకు తులం బంగారం ఇయ్యలే. కాలేజీకి వెళ్ళే బిడ్డలకు స్కూటీ కొనిస్తానన్నావు, ఏ బిడ్డకు స్కూటీ రాలే. అదేవిధంగా రైతు రుణమాఫీ డిసెంబర్ తొమ్మిది అన్నావు, వంద రోజులు అన్నావు, పంద్రా ఆగస్టు అన్నావు, ముప్పై ఒక్క ముప్పై ఒక్క వేల ముప్పై ఒక్క వేల కోట్లు కేటాయిస్తానన్నావు. బడ్జెట్లో ఇరవై ఆరు వేల కోట్ల రూపాయల బడ్జెట్ లో పెట్టడం జరిగింది. ఇప్పటికీ పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు శాంక్షన్ చేసినామని చెప్పినావు. రిలీజ్ చేసిన ఇప్పటి వరకు ఏడెనిమిది వేల కోట్లు కూడా ఖాతాలలో పడని పరిస్థితి. ఏ బ్యాంకులో చూసినా కూడా నలభై యాభై శాతం కంటే ఎక్కువ రుణమాఫీ జరగలే. రైతు భరోసా కింద ఎకరాకు పదిహేను వేలు ఇస్తానని చెప్పి ఈ రోజు మరి కుంటి సాకులు చెప్పి అందరి అభిప్రాయం తీసుకుంటానని చెప్తున్నావు. దాంతో పాటు ఇంకో మాట ముందుకెళ్తే ఓన్లీ సాగు చేస్తున్న భూములకు ఇస్తున్నాని చెప్పేసి సాకు చెప్పే ప్రయత్నం చేస్తా ఉన్నావు. అదేవిధంగా రెండు వేల పెన్షన్ నాలుగు వేలు చేస్తా ఉన్నావు, ఎక్కడ కూడా పెన్షన్ పెంచలే. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఏ ఒక్క హామీ కూడా ఇవ్వలే. ఎక్కడ ఇండ్లు ఇస్తానని చెప్పినావు, భద్రాచలంలో ఇందిరమ్మ ఇండ్లు ప్రకటించిన ఇప్పటి వరకు ఎక్కడ ఇండ్లు రాలేదు. అదేవిధంగా సరి అయిన ప్రణాళిక లేకపోవడం వల్ల ఇప్పటి వరకు గోదావరి రిజర్వాయర్లు గోదావరి ద్వారా గణపురం ముఖ్యంగా మరి సమ్మక్క సారలమ్మ బ్యారేజ్ నుండి నీళ్లు లిఫ్ట్ చేసి ఇప్పటి వరకే అన్ని రిజర్వాయర్లు నింపవలసి ఉండే, మరి అవి నింపకపోవడం వల్ల ఇవాళ చెర్లు నిండని పరిస్థితి. అక్కడో ఇక్కడో చెర్లు నిండినాయంటే వర్షాల వల్ల నిండినాయి కానీ ప్రణాళిక లేకపోవడం వల్ల ఎక్కడ చెర్లు కూడా నింపలేదు. అనేక దగ్గర అనేక మరి చెరువు కింద భూములన్నీ కూడా పడవబడ్డ పరిస్థితి కనబడతా ఉన్నాయి. ఏ ఒక్క రంగం కూడా ఇప్పటి వరకు వానబడి వానలు పడి రోడ్లన్నీ ఆర్అండ్బి రోడ్లు కావచ్చు, పిఆర్ రోడ్లు కావచ్చు, బొందలు బొందలు అయితే ఎక్కడ కూడా మరమ్మతుకు కూడా పైసలు ఇయ్యలే.
స్థానిక ఎమ్మెల్యే ఆయన పదవిని ఎట్లా నిలబెట్టుకోవాలి, ఎక్కడ రాజీనామా చేయాల్సి వస్తుందో లేదా ఎక్కడ మరి నన్ను ఆరు సంవత్సరాలు బహిష్కరిస్తారని చెప్పేసి గుడుకు గుడుకుమని చెప్పేసి మరి ఆయన ముఖ్యమంత్రి దగ్గర పోతలేడు. ఓ పైసా ఫండ్ తీసుకురాలే, ఓ స్పెషల్ డెవలప్మెంట్ తీసుకురాలే, ఓ ప్యాకేజ్ తీసుకురాలే. ఇప్పటి వరకు సీడీఎఫ్ ద్వారా కూడా ఒక్క పైసా తీసుకురాలే. తొమ్మిది నెలలు అయిపోయింది. ఆయన ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి, ఒక్క పైసా అంటే ఒక్క పైసా పని కూడా ఇప్పటి వరకు చేయలేదు. మేకపోతు గంభీరంగా తిరుగుతా ఉన్నాడు, అధికారులను బెదిరిస్తా ఉన్నాడు, ప్రజాప్రతినిధులను బెదిరిస్తా ఉన్నాడు, పార్టీ నాయకులను బెదిరిస్తా ఉన్నాడు. ఏ ఒక్క నాయకుడు ఇటు కాంగ్రెస్ నుండి నేను పోయినా అని చెప్తే వాళ్ళు దగ్గరికి రానియట్లేదు. బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు వాళ్ళ రక్తాన్ని చెమట చేసుకొని గెలిపిస్తే వాళ్ళను పక్క పెట్టడంతో వాళ్ళు దూరం అయిపోయినారు. ఇవాళ రొంట చెడ్డిన రేవడి, రెంట చెడ్డిన రేవడి లెక్క ఈరోజు గణపురం నియోజకవర్గం ప్రజలు చీకొడుతా ఉన్నారు. ఈ రకంగా గణపురం నియోజకవర్గం ఉన్నది. రేవంత్ రెడ్డి సంకల జోరిన నువ్వు అభివృద్ధి కోసం నేను కాంగ్రెస్ పోయినన్నావు, నీ ఎజెండా ఏంది, ఇప్పటివరకు ఏమి అభివృద్ధి చేసినావో చూపించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ తప్పకుండా ఆరు నూరైన తల్లి తెలంగాణ విగ్రహాన్ని అదే స్థానంలో మరి నువ్వు ఇంకా ఉంటే మహా అంటే మూడు నాలుగు సంవత్సరాలు ఉంటావు, అటు తర్వాత వచ్చేది మేమే, మళ్ళీ బీఆర్ఎస్ ప్రభుత్వం వస్తుంది, తప్పకుండా అనుకున్న స్థలంలో మళ్ళీ అది పెడతాం. మా కేటీ రామారావు గారు చెప్పినట్టు అవసరమైతే నీ రాజీవ్ గాంధీ నీకు బాగా ఇష్టమైతే నీ గాంధీ భవన్లో విగ్రహం మర్యాదపూర్వక లాంఛనాలతో తీసుకుపోయి అట్లా పెడదాం. అవసరమైతే ఉంటే తెలంగాణ ఆత్మగౌరవానికి రాజీవ్ గాంధీకి సంబంధం ఏంటి? ఇక్కడ ఏమన్నా ఉంటే తెలంగాణ ఉద్యమకారులు తెలంగాణకు స్ఫూర్తినిచ్చే తల్లి తెలంగాణ విగ్రహాన్ని పెట్టాల్సిన అవసరం ఉంది. దాని నిర్మాణం కోసం మేము కృషి చేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ ఇప్పటికైనా ఇచ్చిన హామీలు నెరవేర్చడానికి ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయాలని రేవంత్ రెడ్డిని హెచ్చరిస్తా ఉన్నాం. అంతేగాని ఇష్టమున్నట్టు ఇష్టమున్న భాష మాట్లాడి బీఆర్ఎస్ ముఖ్యంగా కేసీఆర్ గారిని విమర్శిస్తే మరి పుట్టగతులు ఉండవని హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం. జై.